అమ్మ సర్నా, ఆయ్ సర్ణ ఎందంటే వెళ్ళిపోయినవే?
Uttarandhra Praja Gonthuka.
ఇప్పుడు బహుజన కళామండలం నుండి పాటల తూట ఉదయ్ భాస్కర్ చే కొన్ని పాటలు.
జోహార్ సుబ్బారావు పాణిగ్రాహి, జోహార్
జోహార్ జోహార్ జోహార్ అమర వీరులకు, జోహార్ జోహార్ కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహికి.
హలో, ఒక జముకుల జముకుల పాటతో ఒక విప్లవ పాటను రంగనిచ్చినటువంటి గొప్ప వాగ్గేయకారుడు సుబ్బారావు పాణిగ్రాహి. పాట కోటి కత్తుల కంటే పదునైనది, పాట వంద ప్రసంగాల కంటే గొప్పది. పాట ఊపిరి వంటిది, ఊపిరి నుంచే వస్తుంది, ఊపిరి ఉన్నంత వరకు ఉంటుంది. పాట ఆకాశాన్ని, నదిని, సముద్రాన్ని ఏకం చేస్తుంది. పాట చిన్న అలగా మొదలై పెను అలలు సృష్టించదంటాడు బొజ్జా తారకం గారు. నేను ఎప్పుడు పుట్టానో తెలియదు కానీ వేల ఏళ్ల క్రితమే ఈ గడ్డ మీదనే చంపబడ్డాను. పునరపి మరణం పునరపి జననం, నాకు కర్మ సిద్ధాంతం తెలియదు కానీ మళ్ళీ మళ్ళీ మరణించిన చోటనే పుడుతున్నానంటాడు కలేకూరి ప్రసాద్. మా మధ్యలో వాయిద్యాన్ని మృదంగమని, మా కోలాట నాట్యాన్ని కూచిపూడి నృత్యం చేసి, మా చిందు భాగవతాన్ని భరతనాట్యంగా మార్చి, మా గారడీ కన్నగట్టును ఇంద్రజాలంగా ప్రదర్శించి, మా పూర్ణకుంభానికి మీ మంగళసింహం తిరికించి, మా కట్టుబట్లు మార్చి పురాణ కథలు రాసి, మా ఆదిజాతి జనాన్ని అంట్రాన్ని వారించేసి, మా దేశంలో మమ్మల్ని బానిసలు చేసి, మూలజాతి శ్రమను కర్మధర్మ సిద్ధాంతం పేర సర్వస్వాన్ని దోచుకుని రాజ్యమేలుతున్న దోపిడీ దుర్మార్గుల నుంచి గురి పెట్టిన తుపాకీ తోటాలే ఈ బహుజన కళామండలి పాటలు. ఉద్దానమమ్మా నా పేరు, ఉద్యమాల గడ్డ నా ఊరు. ఉద్దానమమ్మా నా పేరు, ఉద్యమాల గడ్డ నా ఊరు. ఉద్దానమమ్మా నా పేరు, ఆహా ఉద్దానమమ్మా నా పేరు, ఉద్యమాల గడ్డ నా ఊరు. అమరుల త్యాగంతో నడిచినది, పోరాట జెండన ఎత్తినది. అమరుల తో నడిచినది, పోరాట జెండానే ఎర్ర జెండాను గుండెలు కత్తినది, ఎర్ర జెండాను గుండెలు కత్తినది, పాణిగ్రాహి పాటై పాడినది. ఉద్దానమమ్మ నా పేరు, ఉద్యమాల గడ్డ నా ఊరు, ఉద్దానమమ్మ నా పేరు. ప్రజల కోసమే పోరు నడిపిన అన్నలకు ఆయుపట్టు ఇది, ప్రజల కోసమే పోరు నడిపిన అన్నలకు ఆయుపట్టు ఇది. దోపిడి దొంగల ఎత్తులను సిత్తును చేసిన నేల ఇది, దోపిడి దొంగల ఎత్తులను సిత్తును చేసి జీడి మామిడి కొబ్బరి పంటకు కొలువు తీరిన నేల ఇది, జీడి మామిడి కొబ్బరి పంటకు కొలువు తీరిన అమరుల యాది చేసినది, ఆశయాన్ని భుజమును కెత్తినది. ఉద్దానమమ్మ నా పేరు, ఉద్యమాల గడ్డ నా ఊరు, ఉద్దానమమ్మ నా పేరు, ఉద్యమాల గడ్డ నా ఊరు. అమరుల త్యాగంతో నడిచినది, పోరాట జెండన ఎత్తినది, అమరుల త్యాగంతో నడిచినది, పోరాట జెండన ఎత్తినది, ఎర్ర జెండాను గుండెలు కత్తినది, పాణిగ్రాహి పాటై పాడినది. ఉద్దానమమ్మ నా పేరు, ఉద్యమాల గడ్డ నా ఊరు.